సినిమా నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత కీలక పరిణామాలే చోటు చేసుకున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. వరుసగా పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు వైసీపీ నేతల్ని భయభ్రాంతులకు గురి చేసాయి అనేది. కాకపోతే ఎట్టకేలకు ఆయనకు ఒక 5 కేసుల్లో అయితే మొత్తానికి ఇప్పుడు బెయిల్ అయితే మంజూరు చేసింది కోర్టు. కాకపోతే ఇంకా పోసాని కృష్ణమురళిని అయితే బయటకైతే విడుదల చేయలేదు పూర్తిగా. కాకపోతే ఆయన మీద నమోదైన కేసులకు సంబంధించి ఒక్కొక్క కేసులో బెయిల్ అయితే తీసుకుంటూ వచ్చారు. దాదాపు ప్రధానంగా ఆయన మీద 18 కేసుల వరకు నమోదైన నేపథ్యంలో 5 కేసుల్లో అయితే బెయిల్ వచ్చింది. మిగిలిన కేసుల వ్యవహారానికి సంబంధించి ఇంకా ఆయన లోపల ఉంచుతారా లేదంటే విడుదల చేస్తారా అనేది క్లారిటీ లేదు. కాకపోతే ప్రధాన మేజర్ కేసుల్లో అయితే మొన్న నరసరావుపేటలో గుంటూరులో నమోదైన కేసుకు సంబంధించి కూడా గుంటూరు కోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది ఇద్దరు పూచీకత్తులతో. ఇప్పుడు ఏం చేయబోతోంది అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. పోసాని కృష్ణమురళి బయటకు వస్తారా లేదా, మిగిలిన కేసు అంశాలకు సంబంధించి కూడా కోర్టు నుంచి క్లారిటీ రావాల్సి ఉందా ఏంటనేది. ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్లో ఈ పీటీ వారెంట్ ద్వారా పోసాన్ని కస్టడీలోకి తీసుకుంటాను అని చెప్పి పోలీసులు అడుగుతున్న నేపథ్యంలో ఈ బెయిల్ అయితే మాత్రం ఊరట లభించినట్ట, అంటే కాస్త కాస్త ఉపశమనం అయితే లభిస్తోంది పోసానికి. కాకపోతే పూర్తి స్థాయిలో అయితే ఇంకా ఊరట అయితే దక్కలేనట్టుగానే భావించాలి.